విద్యార్థుల విశ్వాసుల విజ్ఞాపన సదస్సుకు నేను వస్తున్నాను. మీరు కూడా రండి. ప్రాముఖ్యంగా మన బిడ్డలు పరీక్షల కోసం సిద్ధపడుతున్నారు కాబట్టి పరీక్షల్లో పాల్పంచుకుంటున్న విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాం. అలాగే విశ్వాసులు విజ్ఞాపన చేయబోతున్నారు. అందరం కలిసి ప్రభువును ఆరాధించబోతున్నాం. బుధవారం నరసరావుపేటలో జరుగుతున్న విద్యార్థుల విశ్వాసుల విజ్ఞాపన సదస్సు నేను వచ్చినప్పుడు మా బిడ్డలను దేవుడు కనికరించి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తినిచ్చి విజయాన్ని అందిస్తాడు. అలాగే మన విజ్ఞాపన ప్రార్థన ఆలకించి మన వ్యక్తిగత జీవితంలో కూడా విజయాన్ని ఇస్తాడు. నమ్మిన వాళ్ళు కల్వరి స్వరం ద్వారా సువార్తను దానం చేసే ప్రయత్నం చేయండి. సాయంత్రం 6 గంటలకు స్పాన్సర్స్ మీట్ ఉంటుంది. నేను అందించే దివ్యమైనటువంటి వాక్యాన్ని లోకానికి చేరవేసే ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాను. మీ బిడ్డలను తప్పనిసరిగా సదస్సులో పాల్పంచుకునేలాగిన వారిని ఎంకరేజ్ చేయండి, వాళ్ళని తీసుకురండి. వాళ్ళ కోసం ప్రత్యేకంగా నేను ప్రార్థన చేయబోతున్నాను.